నమస్తే మిత్రులారా, గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిన తర్వాత ఏదైతే ఫిబ్రవరి తొమ్మిదిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది టీఎస్పీఎస్సీ, దానికి సంబంధించినటువంటి వన్ is to three అనేటువంటిది నిష్పత్తిలో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా పీడబ్ల్యూడి అభ్యర్థులకు వన్ is to five చొప్పున ఎంపిక చేసే లిస్టును వెబ్సైట్లో పొందుపరుస్తామనేటువంటిది వెబ్ నోట్ అనేటువంటిది టీఎస్పీఎస్సీ చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయితే టీఎస్పీఎస్సీ ఇప్పటి వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా బోనఫైడ్ సర్టిఫికేట్ కావచ్చు, తప్పకుండా ఇవన్నీ కూడా తీసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలామంది non creamy layer certificate, caste certificate, అదే రకంగా బోనఫైడ్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లోకల్ అనేటువంటిది నిర్ణయించేది బోనఫైడ్ సర్టిఫికేట్లు మాత్రమే కాబట్టి తప్పకుండా ఇది డిస్టిక్ వారీగా పోస్టులు అనేటువంటిది ఉంటాయి కాబట్టి కొన్ని జోనల్ పోస్టులు కూడా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి పూర్తి సర్టిఫికేట్ అయితే తప్పకుండా మీరు తీసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి సర్టిఫికేట్కి సంబంధించినటువంటి అన్నీ కూడా తీసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే వన్ is to త్రీలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మీరైతే అన్ని సర్టిఫికేట్లు తీసి పెట్టుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్త్ పైనే ఫోకస్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. దీని తర్వాత టీఎస్పీఎస్సీ జేఎల్ కావచ్చు, అదేవిధంగా ట్రిప్ సొసైటీ కూడా పోస్టింగ్ ఎప్పుడు ఇస్తుందని చాలా మంది అడుగుతున్నారు. తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. టైం వేస్ట్ చేసుకోకుండా తప్పకుండా మీరు చదువుకుంటూ ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో టెట్ ఎగ్జామ్ ఉంది కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చదువుకోగలరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.